ఈరోజు మన టాపిక్ మొక్కలు వాటి శాస్త్రీయ నామాలు, plants their scientific names. First one మామిడి. మామిడి యొక్క శాస్త్రీయ నామం మాంజిఫెరా ఇండికా. మాంజిఫెరా ఇండికా. మన ఇండియాలో ఈ మామిడి రకాలు వందకు పైగా ఉన్నాయంట. ఓకే, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. Mangifera indica, Mangifera indica. Next కొబ్బరి. కొబ్బరి యొక్క శాస్త్రీయ నామం కోకస్ న్యూసిఫెరా. కోకస్ న్యూసిఫెరా. ఇది కేరళ రాష్ట్రానికి ప్రసిద్ధి కొబ్బరికాయలు. అలాగే కోనసీమ జిల్లాకు కూడా ఇది చాలా ఫేమస్ అని మనకు తెలుసు. సో కొబ్బరికి బదులు కోకస్ న్యూసిఫెరా అని మనం పిలుచుకుంటే కొబ్బరికాయని ఇది గుర్తుపెట్టుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మందార. మందార అంటే హైబిస్కస్ రోజా సైనెన్సిస్. ఓకే, మందార యొక్క శాస్త్రీయ నామం హైబిస్కస్ రోజా సైనెన్సిస్. సో ఈ మందారాన్ని మనం ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మందార హైబిస్కస్ రోజా సైనెన్సిస్. నెక్స్ట్ గోంగూర. గోంగూర యొక్క శాస్త్రీయ నామం హైబిస్కస్ కన్నాబినస్. గోంగూరకు బదులు మనం హైబిస్కస్ కన్నాబినస్ అని గోంగూరను పిలుచుకుంటే ఇది మనకు గుర్తుంటుంది. గోంగూర యొక్క శాస్త్రీయ నామం హైబిస్కస్ కన్నాబినస్. బెండకాయ, బెండ చెట్టు. బెండ చెట్టు యొక్క శాస్త్రీయ నామం హైబిస్కస్ ఎస్కులెంటస్. హైబిస్కస్ ఎస్కులెంటస్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చింత, చింతపండు. చింతపండుని Tamarindus indica, Tamarindus indica, Tamarindus indica. Next మల్లె. మల్లె యొక్క శాస్త్రీయ నామము జాస్మినం ఇండికం. జాస్మినం ఇండికం. ఇవన్నీ కూడా చివరిలో ఇండికం మనం గుర్తుపెట్టుకోవాలి. వీటి బదులు ఇవన్నీ మనకు తెలిసినవే, కొంచెం ఒకటి రెండు సార్లు చదువుకుంటే మనకి గుర్తుంటుంది. యాపిల్. యాపిల్ యొక్క శాస్త్రీయ నామం ఫైరస్ మాలస్. ఫైరస్ మాలస్. యాపిల్ తినాలని ఉంది అనడం కంటే ఫైరస్ మాలస్ తినాలని ఉంది అనుకుంటే మనం యాపిల్ని గుర్తుపెట్టుకోవచ్చు. Next pineapple. పైనాపిల్కి అనానాస్ సెటైవా. పైనాపిల్కి అనానాస్ సెటైవా అనేది శాస్త్రీయనామం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బొప్పాయి. బొప్పాయి అంటే కార్యా పపాయ. కార్యా పపాయ. బొప్పాయి యొక్క శాస్త్రీయనామం కార్యా పపాయ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వంగ. వంగకి శాస్త్రీయనామం సొలానం మెలాంజినం. సొలానం మెలాంజినం అని మనం గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ బంగాళాదుంప. బంగాళాదుంపకి శాస్త్రీయ నామం Solanum tuberosus, Solanum tuberosus. Okay, next ఉల్లి. ఉల్లికి శాస్త్రీయ నామం ఎల్లియం సెపా, ఎల్లియం సెపా అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి. వెల్లుల్లికి శాస్త్రీయ నామం ఎల్లియం సెటైవం. వెల్లుల్లి ఎల్లియం సెటైవం అనేది శాస్త్రీయనామం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తామర. తామరాకి శాస్త్రీయనామం నీలంబో న్యూసిఫెరా. తామరాకి నీలంబో న్యూసిఫెరా. ఈ తామరాని కలవ పువ్వు అని కూడా అంటారు. నీలంబో న్యూసిఫెరా కలువ పువ్వు అని మనకు తెలుసు కదా. ఇది తామర. ఈ యొక్క పువ్వు దైవత్వానికి, సంపదకి, విజ్ఞానానికి సూచిక అందరూ కొలుస్తారు. అయితే హృదయం, మనస్సు, స్వతంత్ర కూడా చిహ్నంగా పేర్కొంటారు ఈ యొక్క తామరం. ఎందుకంటే ఇది బురద నీటిలో పెరిగినా కూడా ఎలాంటి మట్టి మలినాలు ఈ యొక్క తామర పువ్వుకి అంటుకోకుండా చూసుకుంటుంది. అలాగే జీవితం కూడా అంతే నిర్మలంగా ఉంటే ఎంతో బాగుంటుంది కదా. తామర కలుగ పువ్వు, దీనికి శాస్త్రీయ నామం నీలంబో న్యూసిఫెరా. ఓకే, నెక్స్ట్ చామంతి. చామంతికి క్రైసాంతియం, క్రైసాంతియం, క్రైసాంతిని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బంతి. బంతి చెట్టు టాజినస్ పార్ట్యులా, టాజినస్ పార్ట్యులా అని గుర్తుపెట్టుకోవాలి. తులసి. తులసి చెట్టు యొక్క శాస్త్రీయనామం ఆసిమం స్టాంక్టమ్, ఆసిమం స్టాంక్టమ్ అని గుర్తుపెట్టుకోవాలి. ఉసిరి. ఉసిరికైతే ఎంబ్లికా అఫిషినాలిస్, ఎంబ్లికా అఫిషినాలిస్ అంటే ఉసిరిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది కదండి, ఆస్కార్బిక్ ఆమ్లం కూడా ఉంటుంది ఉసిరి. ఎంబ్లికా అఫిషినాలిస్ ఉసిరి విటమిన్ సి అని గుర్తుపెట్టుకోవాలి. విటమిన్ సి అత్యధికంగా ఉండేది ఏంటంటే ఉసిరిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి యొక్క శాస్త్రీయనామం ఆస్కార్బిక్ ఆమ్లం. సో విటమిన్ సి లోపిస్తే స్కర్వి వ్యాధి వస్తుందంట. విటమిన్ సి స్కర్వి వ్యాధి వస్తుంది. విటమిన్ సి మనిషిలో లోపిస్తే స్కర్వి వ్యాధి వస్తుంది. ఓకే, ఉసిరి ఎంబ్లికా అఫిషినాలిస్.